హాయ్ అండి, welcome back to my channel. నేను మీ రాణి చక్రవర్తి. చాలామంది వడలు మెత్తగా రావాలని నీళ్లు ఎక్కువ పోసేసి పిండి రుబ్బుకుంటారు. అలా చేయడం వల్ల ఆయిల్ ఎక్కువ పీల్చేసి వడలు నూనెలో ముంచి లేపుతున్నట్లు ఉంటాయి. మరికొందరు పిండి గట్టిగా రుబ్బి వేసేస్తారు. అవి వడలుగా మెత్తగా కాకుండా గట్టిగా వస్తాయి. వడలు వేసేటప్పుడు చిన్న చిన్న టిప్స్ ఫాలో అవుతూ పిండిని చక్కగా 3 స్టెప్స్లో ఇలా మిక్సీలో రుబ్బి వేసుకుంటే పైన క్రిస్పీగా, లోపల సాఫ్ట్గా, ఆయిల్ పీల్చకుండా చాలా పర్ఫెక్ట్గా వస్తాయి. రండి, నేను ఎలా ఈజీ మెథడ్లో వడలు వేసుకున్నానో చూపిస్తాను. ముందుగా నేను ఇక్కడ ఒక కప్పు మినపగుళ్ళను తీసుకుంటున్నాను. ఈ వడలు వేయడానికి మంచి మినపగుళ్ళను తీసుకోవాలి. పట్టు ఉన్న మినపప్పు కానీ, బద్దపప్పు కానీ, సన్నటి గుళ్ళు కానీ ఈ వడలకి పనికిరావు. ఈ మినపగుళ్ళతో పాటు 1 టేబుల్ స్పూన్ బియ్యాన్ని కూడా తీసుకోండి. వడల్లో 1 టేబుల్ స్పూన్ బియ్యం కూడా వేస్తే వడలు పైకి క్రిస్పీగా, లోపల సాఫ్ట్గా, అస్సలు ఆయిల్ పీల్చకుండా హెల్ప్ అవుతాయి. సో ఈ కప్పు మినపగుళ్ళను టేబుల్ స్పూన్ బియ్యాన్ని కూడా వేసి బాగా కడిగి ఒక 5-6 గంటలు నానబెట్టుకోండి. నేను ఆల్రెడీ ఇక్కడ పప్పు నానబెట్టి పెట్టుకున్నాను. వడలు వేయడానికి పప్పు ఖచ్చితంగా 5-6 గంటలు నానడం వల్ల పిండి చాలా సాఫ్ట్గా వస్తుంది. ఇప్పుడు ఈ నానబెట్టిన పప్పుని మరలా 4-5 సార్లు కడిగి తీసుకున్నాను. ఇప్పుడు ఈ నానబెట్టిన పప్పుని 3 స్టెప్స్లో ఎలా మెత్తగా రుబ్బుకోవాలో చూపిస్తాను. ఒక మిక్సీ గిన్నె తీసుకుని ఈ నానబెట్టిన పప్పుని మిక్సీ గిన్నెలో వేసేసి ఒకసారి కోర్సుగా 2-3 సార్లు పల్స్ ఇచ్చి గ్రైండ్ చేసుకోండి. ఇదిగో ఫస్ట్ టైం గ్రైండ్ చేస్తే పిండి ఇలా ఉంటుంది. మరలా ఇందులో 1 టేబుల్ స్పూన్ నీళ్లు పోసి మరలా 3-4 సార్లు పల్స్ ఇచ్చి గ్రైండ్ చేసుకోండి. సెకండ్ టైం పిండి ఇలా ఉంటుంది. మరలా 1 టేబుల్ స్పూన్ నీళ్లు పోసి ఎంత వీలైతే అంత మెత్తగా గ్రైండ్ చేసుకోండి. ఇదిగో ఈ వీడియో క్లిప్లో చూపించిన విధంగా పిండి చాలా సాఫ్ట్గా ఇలా గ్రైండ్ చేసుకోవాలి. అసలు ఎక్కువ వాటర్ పోసుకోకుండా 2 టేబుల్ స్పూన్ మాత్రమే తీసుకొని నేను చెప్పే విధంగా గ్రైండ్ చేసుకోండి. ఎక్కువ నీరు పోస్తే పిండి జారైపోతుంది. ఇప్పుడు ఈ పిండిని ఒక మిక్సింగ్ బౌల్లో వేసుకుని కొద్దిగా పచ్చిమిర్చి తరుగు, కొద్దిగా అల్లం తరుగు, కొద్దిగా కరివేపాకు, కొత్తిమీర తరుగు, రుచికి సరిపడా ఉప్పు వేసి బాగా కలుపుకోండి. మామూలుగా వడలు బాగా పొంగుతూ రావాలంటే కొంతమంది వంట సోడా కలుపుతూ ఉంటారు. అలా వంట సోడా కలపకుండా పిండిని చేత్తోనే వన్ డైరెక్షన్లో చాలా ఫాస్ట్గా ఒక 5 నిమిషాలు బాగా బీట్ చేసుకుంటూ కలపండి. ఇలా చేయడం వల్ల వడలు చాలా ఫ్లఫీగా వస్తాయి. ఈ పిండిని ఇలా బాగా కలిపిన తర్వాత స్టవ్ టర్న్ ఆన్ చేసి ప్యాన్లో డీప్ ఫ్రై కావాల్సిన ఆయిల్ తీసుకుని ఆయిల్ ఒక 60% వేడెక్కనివ్వండి. ఇప్పుడు వడలు వేసేటప్పుడు ఒక గిన్నెలో పక్కన నీళ్లు పెట్టుకుని ఒకసారి చేతిని బాగా తడిపి వడపిండిని తీసుకుని ఉండలాగా చేసుకుని చేతి వేళ్లపై ఉండను బాగా పరిచి మధ్య ఒక చిల్లు పెట్టి చేతి మీద నుంచి స్లోగా నూనెలో వదిలేసేయండి. ఇలా వడలు చేతితో చేసుకుంటే చాలా త్వరగా అయిపోతాయి, ఎక్కువ టైం కూడా తీసుకోదు. మిగిలిన వడలు కూడా ఇలానే చేసి నూనెలో వేసేసుకుని ముందుకు వెనుకకు టర్న్ చేసుకుంటూ దోరగా వేయించుకోండి. ఈ వడలు వేయించేటప్పుడు ఫ్లేమ్ని మీడియం ఫ్లేమ్లో పెట్టి వేయించుకోండి. అలా వేస్తే పైన క్రిస్పీగా, లోపల సాఫ్ట్గా చక్కగా ఉడుకుతాయి. చక్కగా వడలు ఫ్రై చేసిన తర్వాత చిల్లుల గరిటెతో వడలను పక్కకు తీసుకుని ఒక ప్లేట్లో సర్వ్ చేసుకోండి. ఈ వీడియో క్లిప్లో చూపించిన విధంగా గారె పైకి క్రిస్పీగా లోపల సాఫ్ట్గా చాలా బాగా వచ్చాయి కదా. ఇలా నేను చెప్పిన టిప్స్ ఫాలో అయితే వడలు ఎవరైనా ఈజీగా వేసేస్తారు. ఏ పండగకైనా ఏ అకేషన్స్కైనా వడలు చేసుకోవడం చాలా ఈజీ అవుతుంది. మీరు కూడా ఇలాగే ట్రై చేసి నాకు ఎలా వచ్చిందో ఫీడ్బ్యాక్ ఇవ్వండి. Thanks for watching.